Hi friends, good morning. అయితే సౌదీలో మంచు పడింది, స్నోఫాల్ అయింది అని సోషల్ మీడియా బాగా వైరల్ అవుతుంది. అయితే నేనేం చేసిన, ఇమేజ్ తీసుకొని ఈ ఇప్పుడు గూగుల్ లెన్స్ ఉంది కదా, దాని బదులు ఇప్పుడు I mean okay Google అనే ఉండేదాన్ని ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే జెమినీ అని ఒక కొత్త తీసుకొచ్చారు. అయితే దానిలో నేను ఆ ఫోటో అప్లోడ్ చేసి, మరి ఇది నిజమేనా అంటే అదే మన ఆన్సర్ ఇచ్చిందంటే, లేదు ఇది ఫేక్, సౌదీలో సౌదీ అరేబియా ఎడారిలో మంచు పడలేదు, ఇది మరి ఎట్లా పడ్డదిరా అంటే ఏఐ జనరేట్ చేసిన ఫోటో ఫేక్ అని. మళ్ళీ మళ్ళా మళ్ళీ సోషల్ మీడియా బాగా సర్క్యులేట్ అవుతుంది. అరే ఏంద్రా ఇది అని మళ్ళీ నేను గూగుల్లో ఉంటాయి కదా పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్, దానిలో చూసేసరికి వాళ్ళు కూడా మెన్షన్ చేసారు, అవును సౌదీ అరేబియాలో ఆల్ జాఫ్ అనే ఏరియాలో పడ్డది మంచు, ఫస్ట్ టైం ఫస్ట్ టైం అదే ఫస్ట్ టైం ఎడారిలో మంచువాడు అని వాళ్ళు వీడియోస్ సహా పెట్టారు. ఊరిని నిజమే, నేను మరి ఇదేనా ఇట్లా అయిపోయిందంటే అది ఇప్పుడిప్పుడు టెస్టింగ్లో ఉన్నది, అందుకే అది దానికి ఏది నిజం ఏది అబద్ధం కూడా చెప్పలేకపోయే సిచ్యువేషన్లో ఉంది. ఏఐ టూల్స్ అట్లా ఉంటాయి అన్నట్టు, ఏఐ అంటే అట్లుంటాయి. సో ఏఐ మీద, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద అంత డిపెండ్ అయిన నమ్మకండి, వాటిని నమ్ముకుంటే అమ్ముకోవాల్సిందే ఉన్నదంట. వాటికి ఏంటంటే వాళ్ళ డేటాబేస్లో ఏ స్టోర్ చేసి పెడతారో అవి మాత్రమే చెప్తుంది, అది కొత్త రీసెర్చ్ చేసేది ఏం లేదు. సో కేర్ఫుల్, ఏదైనా కూడా సో ఆలోచించి చేసుకోండి తప్పించి దాని మీద డిపెండ్ అయ్యి చేస్తే కలాసే. నేనే అదే అనుకున్నా, అదే ఏ ఫేక్ అయి ఉండొచ్చు, ఎడారిలో మంచివాడేంద్రా అని నేను అనుకున్నా. తర్వాత మళ్ళీ రెండు మూడు సోషల్ మీడియా దాంట్లో బాగా ఫేమస్ అవుతుంది. అదే అబ్దుల్ కలాం ఒకటి ఎఫ్బీ ఉంది, అందులో కూడా పోస్ట్ చేసారు. అరే వీళ్ళు కూడా పోస్ట్ చేసారు అంటే నిజమే కావచ్చని చూసిన.